మనం Warangal Fort కు వచ్చాము. దీన్ని Warangal Fort అంటారు. కాకతీయులు రెడ్డి రాజులు నిర్మించిన ఫోర్ట్ ఇది. Warangal లో ఇది ఒక ప్రత్యేక ఈ ఆర్కియాలజీ పురావస్తు అప్పుడు రాణి రుద్రమదేవి వాళ్ళు చేసిన ఇది రక్షిత స్మారకం. ఇది ఫోర్ట్ అంటే రక్షిత స్మారకం. ఇక్కడ దీని గురించి వివరాలు ఇవ్వబడినాయి. ఈ కట్టడము జాతీయ ప్రాధాన్యత రెండు వేల పదిహేను వందల ముప్పై.
హలో ఫ్రెండ్స్, ఇది Warangal కోటలోని ఎంట్రన్స్. ఇది దీనికి మనం fee twenty five rupees fee కట్టాలి. ఇప్పుడు మనం Warangal కోటలోకి వెళ్తాం. ఇది కాకతీయ రాజ రాజధాని ఉన్నప్పటికీ కనీసం పన్నెండవ శతాబ్దం నుండి ఉనికిలో ఉన్నట్టు కనిపిస్తుంది. కోటలో నాలుగు అలంకారమైన ద్వారాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నాలుగు అలంకారం, నాలుగు మనం లెక్క. వీటిని కాకతీయ కళాతోరణము అని కూడా అంటారు. వీటిని మనం Warangal Fort అంటారు. మనం Warangal Fort. ఈ Warangal Fort వచ్చి ఇది ఈ యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే మనము ఈ Warangal Fort అనేది Warangal జిల్లాలో తెలంగాణలో ఉంది ఫ్రెండ్స్. సో మన భారతదేశం ఇది కాకతీయ రాజవంశం మరియు ముసునూరు నాయకుల రాజధాని నగరం.
Warangal Fort
ఇది కాకతీయుల రాజధానిగా ఉన్నప్పటి నుండి కనీసం పన్నెండవ శతాబ్దం నుండి ఉనికిలో ఉన్నట్టు కనిపిస్తుంది. కోటలో నాలుగు అలంకారమైన ద్వారాలు ఉన్నాయి. వీటిలో కాకతీయ కళాతోరణం అని పిలుస్తారు. ఈ ద్వారాలను మనం కాకతీయ కళాద్వారం అని కూడా పిలుస్తారు. ఇది నిజానికి ఇప్పుడు శిథిలమైన గొప్ప శివాలయానికి ప్రవేశ ద్వారాలని ఏర్పరుస్తుంది.
ఇది కాకతీయ రెడ్డి రాజ్య రాజ్యం యొక్క ఫోర్ట్, కాకతీయ ఫోర్ట్ అంటారు దీన్ని.
ప్రారంభంలో దీని చరిత్ర ఏంటంటే ప్రారంభంలో Warangal రాష్ట్రకూట రాజవంశం పాలనలో ఉంది.
మనం Warangal లో మనం పర్యాటకులు ఇక్కడ వస్తూ ఉంటారు.
ఎనిమిదవ శతాబ్దం ఏడి మరియు పశ్చిమ చాళుక్య సామ్రాజ్యం పదవ శతాబ్దంలోని ఏడి పన్నెండవ శతాబ్దంలో ఇది సార్వభౌమాధికారంలో అధికారంలోకి వచ్చింది. ఇది కాకతీయ రాజవంశం. దీని నిర్మాణము మరియు తదుపరి మెరుగుదల ఖచ్చితమైన డేటింగు అనిశ్చితంగా ఉన్నప్పటికీ చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రజ్ఞులు సాధారణంగా ఒక మునుపటి ఇటుక గోడల నిర్మాణాన్ని నిర్మాణాన్ని మరియు అతని కుమార్తె రుద్రమదేవి ద్వారా పూర్తి చేయబడింది ఫ్రెండ్స్. ఇది రుద్రమదేవి కూడా స్థాపించారు. ఇది వరకు పాలించింది పన్నెండు వందల ఎనభై తొమ్మిది మరియు ఆమె మనవడు ప్రతాపరుద్ర, రుద్రమదేవి మనవడు ప్రతాపరుద్ర చేత మరి మరింత బలోపేతం చేయబడింది. అతను పాలన స్వర్ణయుగంగా పిలువబడింది. ఇరవై సంవత్సరాల తర్వాత రాజ్యాన్ని ఢిల్లీ సుల్తానుడు జయించారనమాట. ఈ రుద్రమదేవి తండ్రి అయిన గణపతి దేవుడు, రుద్రమదేవి మరియు ప్రతాపరుడు అందరూ కోట ఎత్తులు జోడించారు, గేట్వేలు నిర్మించారు. చతురస్కారంలో బురుజులు మరియు అదనపు వృత్తాకార మట్టి గోడలు. ఇది కాకతీయ కాలం ముగిసే సమయానికి నిర్మాణంగా ఉంచుతుందన్నమాట ఫ్రెండ్స్. ఇదంతా మనకి చాలామంది ఇక్కడ ఈ యొక్క విజిటర్స్ అనేవాళ్ళు, పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ యొక్క శిథిలాలని తిలకొస్తూ ఉంటారు. ఇది ఈ మళ్ళీ పదమూడు వందల పద్దెనిమిదిలో Warangal కోటపై నేతృత్వంలోని కులీ కుత్బుద్దీన్ ముబారక్ షా సుల్తానేట్ సైన్యం దాడి చేసింది. ఈ దాడి ఈ కోటలో ఇది ఇది కోట యొక్క రాతి గోడలను ఛేదించి దాన్ని స్వాధీనం చేసేందుకు వీలు కల్పించింది. ప్రతాపరుద్ర మళ్ళీ సుల్తానుకు గుర్రాలు మరియు ఏనుగుల బృందం రూపంలో భారీ నివాళులు అర్పించారు. ఇది ఢిల్లీ సుల్తానేట్కు చెల్లించిన వార్షికం. దీని లక్షణాలు వచ్చి Warangal కోట మూడు కేంద్ర వృత్తాకారము గోడలతో ఉంటుంది, రక్షణ గోడలతో నిర్మించబడింది. మొదటి నిర్మాణము రుద్రమ పాలనలోనే నిర్మించబడింది. The the one point five మైళ్ళు దీన్ని టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్గా దీనికి ఉంది ఫ్రెండ్స్.
తిరుగుతాను.
ఇది నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది Warangal విజిట్ చేసినందుకు మాకు వచ్చింది.